భగవద్గీత అర్జున విషాద యోగము ప్రథమోధ్యాయము 20 శ్లోకమును వేదాంత సారాంశమును అనుభవార్థముగా మనలోనే తెలుసుకోగలుగుతున్నాం. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనుః ఉద్యమ్య పాండవః. హృషీకేశం తథా వాక్యం ఇదమాహ మహీపతే. హృషీకేశం తదా వాక్యం ఇదం ఆహః మహీపతే. మహీపతే ఓ ధృతరాష్ట్ర, అధ పిమ్మట శస్త్రసంపాతే శస్త్రములు ప్రవృత్తే సతి ప్రవర్తించినదే అవుతుండగా కపిధ్వజ హనుమధ్వజుడు అయిన పాండవ అర్జునుడు వ్యవస్థితాన్ నిలిచి ఉండిన ధార్తరాష్ట్రాన్ దుర్యోధనాదులను దృష్ట్వా చూసి ధనుః వింటిని ఉద్యమ్య ఎక్కుబెట్టి తదా ఆ సమయమునందు హృషీకేశం ఇంద్రియ ప్రేరకుడగు కృష్ణునితో ఇదం వాక్యం ఈ వాక్యమును ఆహహ చెప్పెను. అంతలో శస్త్రములు ప్రయోగించు సమయమున అర్జునుడు దుర్యోధనాదులను చూసి ధనుసు ఎక్కుబెట్టి ఆ సమయమున శ్రీకృష్ణునితో ఇట్లు చెప్పెను. వ్యవస్థ శాస్త్రములచే నిరూపింపబడిన నియమము. వ్యవస్థితులు శాస్త్ర నిరూపిత నియమములకు అనుగుణ్యముగా చేయబడిన వారు. దుర్యోధనాదులు ఇట్టివారు.
ఈ వ్యవస్థిత శబ్ద ప్రకారం చూసినచో హింసాన్విత యుద్ధము కాదనియు జ్ఞానయుద్ధమే మహాభారత కౌరవ పాండవుల యుద్ధమనియు స్పష్టముగా తెలియచున్నది. అనగా బాణయుద్ధము భయంకరమైనది, జ్ఞానయుద్ధము శ్రేష్టమైనది అని మనకు స్పష్టముగా తెలియచున్నది. కపికేతనము కంపతే చలతీతి కపిః, కపిచలనే కంపతే చలతి చలించునది కపిః హనుమః ఎప్పుడునో చలించునట్టి శ్వాసయే అర్జునుని కపికేతనము. సంకల్ప ఈ కుండలిని శ్వాస హనువుల చలనమే హనుమంతుడు. శ్వాసయే చిరంజీవి మహావాయుపుత్రుడైనటువంటి హనుమంతుడు. హనువు అనగా గడ్డము. మనము పలికినప్పుడు కింది దవడలు మాత్రమే కిందికి పైకి కదులుచున్నవే గాని పై పెదవులు కదలవు. భగవంతుని సృష్టిలో ఎంతో విశిష్టతను కలిగించి నిర్మాణము చేయబడినందున దాని యొక్క విశిష్టతను మనం గుర్తించినచో ఇంత గొప్పతనమును కలిగించి ఈ పూజ్యత్వమును తెలుసుకొనుటకు చేయునటువంటి ప్రయాణమే శ్వాసయే ఎప్పుడునూ చలించునట్టి అయినను అర్జునుని కపికేతనము. అర్జునుడనగా ధనస్సును ధరించినవాడు, మనసును హంసతో నిలిపి ఈ యుద్ధమునందు ఉన్నప్పుడు విస్తారముగా మొదట శ్వాస చలించుతున్నది. అట్టి శ్వాస యొక్క చలనమును తగ్గించునట్టి ప్రయత్నమే కపికేతనము. అర్జునుడు ధనస్సును ధరించి ఈ యుద్ధమునందు నిలిచి ఉన్నందున సంకల్ప కుండలిని శ్వాస హనువుల చలనమే హనుమంతుడు. మనసు సంకల్పిస్తూ శ్వాస మనసును రెండు ఒకటి చేసినప్పుడు సంకల్పరహితమై కుండలిని దర్శనమైనప్పుడు ఈ శ్వాస యొక్క సూక్ష్మ భాగము హనువుల యొక్క చలనమే హనుమంతుడు. శ్వాస నిలిచి అంతటా అఖండ స్వరూపమై తేజోమయమైనటువంటి ఆ భగవంతుని యొక్క అణువణువున వ్యాపించి ఉన్నటువంటి మనోవ్యాపారమును విడిచి భగవంతుని సూక్ష్మ దృష్టితో విచారించినదో అంతయును బ్రహ్మమయమే అన్నటువంటి నిజతత్వాన్ని తెలుసుకొని భగవద్బోధను చిత్తములో నిలిపి ఉంచినచో అది ఏ తిరిగి జ్ఞేయమగును గనుక అట్టి జ్ఞానమును కలిగి ఉన్నవాడు హనుమంతుడు. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.